అసెంబ్లీ సమావేశాల్లో విద్యా వ్యవస్థపై మంత్రి నారా లోకేష్ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై ప్రశ్నించారు. గౌరవనీయులైన రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈ రోజు అసెంబ్లీలో విద్యా వ్యవస్థ, గత ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ హయాంలో విద్యాశాఖలో జరిగిన అవినీతిపై ప్రశ్నించారు.
అధ్యక్ష, ఎంత దారుణమైన పరిస్థితుల్లో మాకు విద్యాశాఖ వచ్చిందంటే కనీసం ఎంతమంది పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో మా దగ్గర డేటా లేదు అధ్యక్ష. మళ్ళీ ఎందుకంటే డేటా లేదు? ఏ టీచర్ ఏ స్కూల్లో పాఠాలు చెప్తున్నారో డేటా లేదు. ఎందుకు లేదండి? ఆయన సమాధానం చెప్పాలి కదా. ఎలాంటి డేటా లేక ఈ రోజు బేసిక్ డాష్ బోర్డ్స్ తయారు చేయలేకపోతున్నాం. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేసినప్పుడు ఆరు నెలలు డాష్ బోర్డ్స్ చేసాం. చాలా ఈజీగా ఉండే, గ్రిప్ వచ్చింది నాకు సబ్జెక్ట్. ఈ రోజు బేసిక్ డాష్ బోర్డ్స్ ఇప్పుడిప్పుడు తయారవుతున్నాయి. ఇంకో పక్కన గౌరవ సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష, నేను నూరుకి నూరు శాతం ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలి, ఆ స్టాండ్ మేము తీసుకున్నాం సార్. యాప్ల భారం మేము తగ్గిస్తున్నాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సింగులర్ యాప్ కి వచ్చేస్తున్నాం. సో ఉపాధ్యాయుల బాధ్యతలు ఏంటి, ఎంఈఓ బాధ్యతలు ఏంటి, డిఓ బాధ్యతలు ఏంటి, హెడ్ మాస్టర్ బాధ్యతలు ఏంటి, సింగిల్ యాప్ తీసుకొస్తున్నాం. అదే యాప్ లో తల్లిదండ్రులు కూడా వస్తారు. సో వాళ్ళ పిల్లల అటెండెన్స్ ఏంటి, పిల్లల పర్ఫార్మెన్స్ ఏంటి, ట్రాన్స్పరెంట్ గా చూడాలి. ప్రైవేట్ స్కూల్ కి ధీటుగా బెటర్ గా మనం చేయాలనే లక్ష్యంతో చేస్తున్నాం. సో ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలని నిర్ణయం తీసుకున్నాం. పిల్లల్ని రాజకీయ కార్యక్రమాలు పంపించొద్దు, గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉందని తీసుకెళ్లి గత ప్రభుత్వం లాగా దారి పొడుగునా నించోబెట్టద్దని నేను చెప్పాను. అది గత పది నెలలు మేము అదే పాటిస్తున్నాం. పిల్లలు స్కూల్లో ఉండాలా, పాఠాలు కరెక్ట్ గా నేర్చుకోవాలా, వాళ్ళు ప్రయోజకులుగా మారాలి, అది మా లక్ష్యం అధ్యక్ష. అధ్యక్ష, ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు. కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో? Number one. Number two, saffronization of curriculum అని ఎట్లా అంటాడు అధ్యక్ష ఆయన? గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్ష? And two, is not in signatory of this అని అంటారు. నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అవుతే I no problem. లేని పోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronization అన్న పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
వాకౌట్ చేశారు, వాకౌట్ చేశారు, వాకౌట్ చేశారు.
వాకౌట్ మీరు చేయలేదా? ఇంకో డిస్కషన్ పైన రెడీ.
ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు మాట్లాడక్కర్లేదు ఇప్పుడు.
మీరు వాకౌట్ చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడతారు మీరు?
మీరు వాకౌట్
అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm protesting on this. అధ్యక్ష, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా. ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా. ఏంటంటే మీరు ఎల్ఓపి గారు
గారు, మీ చెవులు పని చేయట్లేదు లాగుంది.
మైక్ మైక్ పెట్టుకోండి.
మీ సభ్యుడే
సాఫ్రనైజేషన్ అనే పదం ఎవరెత్తారు సార్?
కూర్చోండి మీ సీట్లో, మీ సీట్లో కూర్చోండి.
మీ సభ్యుడు ఎత్తాడు. పదాలు వెనక్కి తీసుకోమని నేను కూర్చుంటాను. మీరు ఆ రోజు పారిపోయారు, బయటికి పారిపోయారు, ఆ తలుపు నుంచి పారిపోయారు, గుర్తుపెట్టుకోండి.
వాకౌట్ చేసి రెండు గంటలు రెండు రెండు గంటలు చర్చలో పాల్పడుతుంటే మంత్రి గారు.
చర్చ చేయలేకపోయారు, తట్టుకోలేకపోయారు చర్చకి, ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు ఆ రోజు.